కథ మయూరి, రచన శివరంజని, చదువుతుంది ప్రియదర్శిని. మయూరి గర్భగుడిలోని పరమశివునికి నమస్కరించి పక్కగా ఉన్న స్తంభానికి ఒరిగి కూర్చుంది. ఆమె నమస్కారంలో ఇదివరకటిలా భక్తిగాని నాట్యభంగిమ కాని కనిపించడం లేదు. నడుస్తున్నప్పుడు కాలిమువ్వల చప్పుడు లేదు. పాదాలకు అరచేతులకు ఇదివరకటిలా ఎర్రగా పండిన గోరింటాకు లేదు. ముఖంలో ఇదివరకటి చిరునవ్వు కళాకాంతులు లేకపోగా పాలిపోయింది. ప్రముఖ కూచిపూడి నృత్యకారిణి నాట్యగురువు మయూరి నిస్సహాయతకు ప్రతిరూపంలా ఉంది. అన్నిటికంటే ముఖ్యంగా ముఖంలో ఆత్మవిశ్వాసం బదులు నిస్సహాయత, నిర్లిప్తత దోబూచులాడుతున్నాయి. గర్భగుడిలోని శివుణ్ణి చూస్తూ తదేకంగా కళ్ళు మూసుకుంది. 2 ఏళ్ల క్రితం మయూరి ఇలా లేదు. ఆమె నడిస్తే కాలిమువ్వలు చెవులకి ఇంపైన సవ్వడి చేసేవి. కళ్ళెత్తి చూసినా, చేత్తో ఏదైనా ఇచ్చినా, ఆఖరికి భగవంతునికి నమస్కరించినా అందులో నాట్యం కనిపించేది. ఆమె చేసే ప్రతి పనిలో నాట్యభంగిమలు, హస్తముద్రలు, నాట్య హావభావాలు కనిపించేవి. కూచిపూడి నృత్యం ఆమె వృత్తి మాత్రమే కాదు, ఊపిరి కూడా. కూచిపూడి నృత్యంలో ఎన్నో అవార్డులు, ప్రముఖుల ప్రశంసలు అందుకోవడమే కాక తన నాట్యకళను తర్వాతి తరాలకు అందించాలని నాట్య శిక్షణ కూడా ఇచ్చేది. గుంటూరు చుట్టుపక్కల మయూరి నృత్యం గురించి తెలియని వారు లేరంటే అతిశయోక్తి కాదు. ఎక్కడ ఏ సాంస్కృతిక కార్యక్రమం జరిగినా అందులో మయూరి నృత్య ప్రదర్శన ఉండి తీరాల్సిందే. 5 ఏళ్ల వయస్సు నుంచి మయూరి కూచిపూడి నృత్యం సాధన చేస్తోంది. గడిచిన 25 ఏళ్లలో ఎన్నో ప్రదర్శనలిచ్చింది. ప్రదర్శనల్లో వచ్చిన ఆదాయంతో కుటుంబాన్ని పోషించింది. తల్లిదండ్రులతో పాటు అక్కా చెల్లెళ్ల బాధ్యత కూడా తీసుకుంది. దురదృష్టవశాత్తు అక్క భర్త చనిపోతే బెంగపడొద్దంటూ అక్కున చేర్చుకుని పోషిస్తుంది. చెల్లెలి పెళ్లి చేసింది. ఆర్థిక సమస్యలెన్నింటినో పరిష్కరించుకోగలిగింది. తను పెళ్లి చేసుకోకుండా కుటుంబ బాధ్యతలు, అక్కా చెల్లెళ్ల బాధ్యతలు నిర్వర్తిస్తూ వచ్చింది. తోటి నృత్య కళాకారులు అంతులేని కథ చిత్రంలో జయప్రదలా ఉంది నీ జీవితం అని అనేవారు. 2 ఏళ్ల క్రితం నిండు గర్భవతి అయిన చెల్లెల్ని కాన్పు కోసం పుట్టింటికి తీసుకొచ్చింది. అప్పుడే భారతదేశంలో మొదటిసారి కరోనా లాక్డౌన్ని ప్రకటించారు. చెల్లెల్ని కాన్పు చేయాల్సిన డాక్టర్కు కరోనా వచ్చి ఆస్పత్రి తాత్కాలికంగా సేవలు నిలిపివేయటంతో తప్పని పరిస్థితుల్లో కార్పొరేట్ ఆస్పత్రిలో చేర్పించింది. చెల్లి చేతిలో పండంటి కూతురు, తన చేతిలో 1,00,000 రూపాయల ఆస్పత్రి బిల్లు. అనుకున్న దానికంటే రెండింతలు ఎక్కువ బిల్లవటంతో మయూరి మెడలోని బంగారు గొలుసుకు రెక్కలొచ్చాయి.
నృత్య ప్రదర్శనలు, శిక్షణ నిలిపివేయటంతో ఆదాయానికి గండిపడింది. సంపాదించేప్పుడే ఒక అవసరం కోసం మరొకటి వాయిదా వేయాల్సొచ్చేది. అలాంటిది ఆదాయం మొత్తానికి శూన్యమైతే? 6 నెలలు గడిచేసరికి ఒక్కోటిగా ఉన్న కొద్దిపాటి బంగారం, వెండి వస్తువులు అమ్ముతూ కుటుంబాన్ని నెట్టుకొచ్చింది. చివరాఖరికి తనకెంతో ప్రియమైన కాలిమువ్వలు అమ్మింది. ఆ రాత్రంతా మయూరి ఏడుస్తూనే ఉంది. ఇక అమ్మడానికి ఏమీ లేవు, ఆదాయ మార్గాలు లేవు. వృద్ధులైన తల్లిదండ్రులని, తననే నమ్ముకున్న అక్కని పస్తులుంచలేదు. కూచిపూడి నృత్యం తప్ప తనకింకే పని రాదు. కుటుంబంలో ఎవరికీ సంపాదించే సామర్థ్యం లేదు. ఏ దారి కనిపించడం లేదు. ఆత్మహత్య మహాపాతకమంటారు. మరి కరోనా సృష్టించిన ఈ విపత్కర పరిస్థితిలో బ్రతికే మార్గమేది అని ఆలోచిస్తున్న సమయంలో గురువుగారి దగ్గర నుండి ఫోనొచ్చింది. కుశల ప్రశ్నలయ్యాక, ఏమ్మా ఇంట్లో ఎలా గడుస్తుంది అని అడిగారు. మనస్సులో దాచుకున్న దుఃఖం కట్టలు దాటి లావాలా ఉప్పొంగింది. తన కుటుంబ ఆర్థిక పరిస్థితి గురువుగారికి తెలియంది కాదు. ఏ విషయం దాచకుండా అంతా చెప్పింది. గత 2 రోజులుగా కుటుంబమంతా పస్తులున్న విషయంతో సహా. ఇన్ని రోజులు చెప్పకుండా ఏం చేస్తున్నావు అని మందలించారు గురువుగారు. అందరిది ఇదే పరిస్థితి కదా గురువుగారు, మిమ్మల్ని బాధపెట్టడం ఇష్టం లేకపోయింది అని అంది మయూరి. సరే, నువ్వు ముందు ఉన్న పళంగా ఇంటికిరా అని పిలిచారు గురువుగారు. గురువుగారు ఇంటికి వెళ్ళగానే బియ్యం, పప్పు, చింతపండు మొదలగు సరుకుల వైపు చూపించి, ఇవన్నీ వెంటనే ఇంటికి తీసుకెళ్ళు. అమెరికాలో ఉన్న నీ స్నేహితురాలు, నా శిష్యురాలైన విజయలక్ష్మి మన గుంటూరులో ఉన్న కూచిపూడి నృత్య కళాకారుల్లో అవసరాలకు కుటుంబానికి సరిపడే సరుకులు అందించమని, దాని ఖర్చు విజయలక్ష్మి తన స్నేహితులు శిష్యులు కలిసి భరిస్తామని నిన్న రాత్రి ఫోన్ చేసి నా అకౌంట్కు డబ్బు పంపింది అని కొంత డబ్బు మయూరి చేతిలో ఉంచి, ఖర్చులకుంచు, ఆ గదిలో సరుకులున్నాయి, మొహమాట పడకుండా ఎప్పుడేం కావాలన్నా వచ్చి తీసుకెళ్ళు అని అన్నారు. అప్పటి నుండి భోజనం సమస్య లేదు. అప్పుడప్పుడు ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి. కానీ పూర్తి స్థాయిలో ప్రోగ్రామ్స్ కానీ నృత్య శిక్షణ కానీ జరగటం లేదు. ఆదాయం అంతంత మాత్రంగా ఉన్న ఈ సమయంలో అనుకోని మరో ఉపద్రవం వచ్చింది. డయాబెటిక్ అయిన మయూరి తల్లికి గర్భసంచి ఆపరేషన్ అర్జెంటుగా చేయించాలి, లేకపోతే ప్రాణాలకే ప్రమాదం అని డాక్టర్ గారు చెప్పారు. మందులకు, ఆసుపత్రి ఖర్చులకు డబ్బు లేదు. హైదరాబాద్ వంటి సిటీల్లో ఉండే నాట్య గురువులు గురుముఖత నేర్చుకోవాల్సిన కూచిపూడి నృత్యాన్ని ప్రస్తుత పరిస్థితులకు అనుకూలంగా ఆన్లైన్లో నాట్యం నేర్పిస్తున్నారట. ఈ మారుమూల గ్రామంలో ఆ అవకాశం కూడా లేదు. ఆదాయ మార్గం లేదు కాబట్టి అప్పు పుట్టే అవకాశం కూడా లేదు.
కనిపెంచిన మాతృమూర్తిని బ్రతికించే మార్గం చూపమని తన ఇష్టదైవమైన శివుణ్ణి వేనోళ్ల వేడుకోసాగింది మయూరి. నృత్య ప్రదర్శనలు ఇచ్చినన్నాళ్లు కళామతల్లి సేవ చేస్తున్నారు, నటరాజు అనుగ్రహం మీకు లభించడం మీ అదృష్టం అని అంటూ ప్రముఖులు పొగుడుతుంటే పొంగిపోయేది. నాట్యవృత్తిలో ఉన్నందుకు గర్వపడేది, ఆనందించేది. కాని ఇప్పుడు నన్ను నాట్యకారిణి చేసి నన్నేముద్ధరించావు? ఇప్పుడు చేయడానికి పనిలేదు. కుటుంబ పోషణకు దారిలేని తప్పనిసరి పరిస్థితుల్లో దానంగా వచ్చిన వాటితో నెట్టుకొస్తున్నామే. నన్నడుగడుగున ప్రోత్సహిస్తూ నాట్యగత్తెను చేసిన నా కన్నతల్లిని సైతం కాపాడుకోలేని ఈ నృత్యకళ మాత్రం నాకెందుకు అని నటరాజుతో మనసులోనే మాటల యుద్ధం చేసింది మయూరి. మయూరి మొబైల్ మోగింది. హలో అన్న మయూరితో, మేడం నమస్తే, నా పేరు చంద్రశేఖర్, శివ ప్రొడక్షన్ హౌస్ నుంచి మాట్లాడుతున్నాను. మేము కూచిపూడి నృత్యకారులతో ఓ సిరీస్ నిర్మిస్తున్నాం. మా సీఈఓ ఇది వరకు మీ నృత్య రూపకం చూశారట. మిమ్మల్ని ఈ సిరీస్కి రికమెండ్ చేశారు. మేము తగిన కోవిడ్ జాగ్రత్తలు పాటిస్తాము. మీరు కూడా తగిన జాగ్రత్తలు పాటిస్తూ ప్రతివారం ఒక నృత్య రూపకం పర్ఫామ్ చేయాలి. మేమది షూట్ చేసి బ్రాడ్కాస్ట్ చేస్తాం. నెలకు ₹1,00,000 పేమెంట్ ఉంటుంది. 2 ఏళ్ల పాటు కాంట్రాక్ట్. మీకు ఓకే అయితే రేపు అగ్రిమెంట్ సంతకం చేయాలి అని అన్నారు మొబైల్లో. మయూరి నీలకంఠుడైన శివుని వైపు చూస్తూ, నాకు ఓకే అండి, రేపు అగ్రిమెంట్తో రండి అని తన ఆమోదం తెలిపింది. మయూరి నటరాజు పరమశివునికి క్షమాపణతో పాటు కృతజ్ఞతగా తనకిష్టమైన నృత్యభంగిమలో శివునికి అభివాదం చేసి బయలుదేరింది. జీవితం మీద కొత్త ఆశలు చిగురిస్తుండగా తన ఊపిరైన కూచిపూడి నృత్య సాధన చేయడానికి. సమాప్తం. ఇటువంటి మరెన్నో ఆసక్తికరమైన కథల్ని వింటూనే ఉండండి మీ తపస్వి ఆడియో స్టోరీస్లో.